నెల్లూరు రామలింగాపురం సర్కిల్లో దివంగత నేత, మాజీ మంత్రి ఆనం వెంకటరెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. నెల్లూరు రామలింగాపురం సర్కిల్లో దివంగత నేత, మాజీ మంత్రి ఆనం వెంకటరెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. సింహపురి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, సింహపురి ఉక్కు మనిషి, ఓటమి ఎరుగని రాజకీయ ధురంధరుడని పేర్కొన్నారు. నిరంతరం ప్రజల కోసం పనిచేసిన నాయకుడు ఆనం వెంకటరెడ్డి సేవలను కొనియాడారు. నెల్లూరు రాజకీయాల్లో, అభివృద్ధిలో ఆనం వెంకటరెడ్డిది ప్రత్యేక స్థానమని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావు, పాశం సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఆనం ఫ్యామిలీకి నా చేత విగ్రహ ఆవిష్కరణ చేయించడం చాలా సంతోషం. ఇది చెప్పాలంటే రెండు వేల ఎనిమిదిలో ముఖ్యమంత్రి వర్యులు ఆ ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి చేత చేసిన కార్యక్రమం ఇది. నేను కూడా ఆ రోజు పాల్గొన్నాను, నాకు బాగా గుర్తు. ఇది ఈ ఫ్లైఓవర్ వల్ల విగ్రహాన్ని పక్కన పెట్టి కొన్ని రోజుల్లో, ఈ రోజు ఫ్లైఓవర్ పూర్తయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేసిన మనం ఈ విగ్రహాన్ని. చెప్పాలంటే వెంకబాబు మా ఫ్యామిలీకి చాలా ముఖ్యం. మా ఫాదరు వెంకబాబు ఎంత ముఖ్యం అంటే కలిసి ప్రయాణిస్తున్నది. హైదరాబాద్ కానీ ఎక్కడికి పోవాలన్నా ఇద్దరు కలిసి ప్రయాణిస్తూ మా ఫ్యామిలీకి చాలా ముఖ్యంగా ఉండేది ఆ రోజుల్లో. అది రామనారాయణ కూడా చెప్పాలి, ఎందుకంటే ఆయన అన్ని కూడా చూసిన వ్యక్తే. ఈరోజు చెప్పాలంటే ఈ గొప్ప వ్యక్తి గురించి విఆర్ కాలేజ్ అనేది నైన్టీన్ సిక్స్టీలో ఆ విఆర్ కాలేజ్ స్థాపించడం, అటువంటి కాలేజీని పెద్ద ఆయన పుణ్యాన, స్వర్గీయ వెంకబాబు పుణ్యాన ఆ కాలేజీలు డెవలప్ చేయడం. ఆ రోజు విద్యా సంస్థలు ఎక్కువగా ఎక్కడ లేవు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా శ్రీ పివి నరసింహారావు గారితో హోంమంత్రిగా కొంతకాలం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పోలీసు శాఖలో ఉన్నటువంటి అనుబంధాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు నియోజకవర్గంలోని కొంతమంది పెద్దలు ఇవాళ వాళ్ళు ముందుకు వచ్చి పోలీసు శాఖకు ఆత్మకూరు నియోజకవర్గంలో సరైనటువంటి వాహన సౌకర్యం లేదు కాబట్టి నూతన వాహనాన్ని మేము ముందుండి ఆత్మకూరు నియోజకవర్గం తరఫున ఆత్మకూరులోనే ఈ వాహనాన్ని వాడే విధంగా ఎస్పీ గారికి, ఐజీ గారికి కూడా నచ్చజెప్పి ఆ వాహనాన్ని ఇక్కడ పోలీస్ శాఖకి.